హాయ్ చెల్లెలు, welcome back to our channel Madhuvarma vlogs. ఇవాళ స్పెషల్ ఏంటంటే అందరికీ ఎంతో ఫేవరెట్ అయిన కాళ్ళతో పులుసు పెట్టబోతున్నాం. ఎవరి కాళ్ళు? వాళ్ళ కాళ్ళు వీళ్ళ కాళ్ళు కాదండి బాబు, మేక కాళ్ళతో పులుసు అనమాట. చూసారు కదా ఎంతో ఫ్రెష్గా ఉన్నాయి, ఇప్పుడే మార్కెట్ నుంచి తీసుకొచ్చాం. కానీ ఆ మూలుగులో ఉన్నటువంటి గుజ్జు చూస్తుంటే నోరు ఊరిపోతుంది అనుకోండి. బట్ కాకపోతే మనం ఇలాగే తినలేం కదా, అందుకని ఎంత కాల్చి శుభ్రంగా చేసి పెట్టినా మన ఇంట్లో మనం క్లీనింగ్ అంటూ కన్ఫర్మ్. మళ్ళీ క్లీనింగ్ అని ఎందుకు చెప్తున్నానంటే కాళ్ళ దగ్గర ఎయిర్ అనేది కన్ఫర్మ్గా ఉండిపోతుంది. ఆ జుట్టు అనేది తీసేసుకోకుండా ఉంటే మనం తినేటప్పుడు చాలా అసహ్యంగా ఉంటుందన్నమాట. సో మీరు వీడియోలో చూస్తున్నారు కదా, చూపిస్తున్నానా, వాళ్ళు ఎంత నీట్గానో క్లీన్ చేసి పెట్టారు, అయినా కూడా పక్కన జుట్టు అనేది ఉండిపోయింది. సో దాన్ని మళ్ళీ రిమూవ్ చేసేసుకుని నీట్గా క్లీన్ చేసేసుకుంటే మనం తినేటప్పుడు మనకు అంత ఇరిటేటింగ్గా అనిపించదు అనమాట. సో అందుకని చెప్పేసి మొత్తం అన్ని పీసుల్ని కూడా నీట్గా చేసుకోవాలండి. నాకైతే మినిమం మళ్ళీ 1 అవర్ అయితే పట్టిందండి. ఎందుకంటే మనం తీసుకున్నది 8 కాళ్ళు తీసుకున్నాం. సో వాటన్నిటిని కూడా మళ్ళీ నీట్గా క్లీన్ చేసి పెట్టుకోవడానికైతే మ్యాక్సిమం 1 అవర్ అయితే పట్టిందండి. ఎందుకు అంత టైం అంటే మీరే చూస్తున్నారు కదా, దాన్ని నీట్గా మళ్ళీ వాష్ చేసుకున్నాను నేను. ఎందుకంటే ఇలా చాకో లేదంటే కత్తిపేటో నైఫ్ అలాంటివి ఉంటాయి కదండి, వాటితో మనం బాగా గీసేసుకోవాలన్నమాట. మళ్ళీ ఇంకొకసారి ఆ ఎయిర్ రిమూవ్ అయిపోతే జుట్టు అనేది లేకుండా ఉంటుంది. సో తర్వాత వచ్చేసి మళ్ళీ 2 or 3 times అయితే మంచిగా వాష్ చేసేసుకోవాలండి. వాష్ చేసుకున్న తర్వాత మనకి పులుసుకైతే రెడీ చేసి పెట్టేసుకుందాం. ముందుగా ఓ 10-15 ఉల్లిపాయలు, 2-3 పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు అయితే సరిపోతుంది అనమాట. తర్వాత వచ్చేసి చూసారు కదా ఎంత నీట్గా శుభ్రంగా చేసేసుకున్నానో, ఎక్కడా కూడా చిన్న జుట్టు కూడా లేదండి. నీట్గా వాష్ చేసేసుకున్నాను అనమాట నేను. 8 కాళ్ళండి, ఎంత బాగుందో కదా చూడడానికి. సో ఇదైతే మేము కుక్కర్లో అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాం అనమాట. కుక్కర్ ఎందుకంటే కనుక మేకకాలు అనేది చాలా గట్టిగా ఉంటుంది. మనకు కావాల్సిన సూప్ రెడీ అవ్వాలన్నా కూడా మనం కుక్కర్లోనే వేసుకుంటే మనకు సూప్ అనేది పర్ఫెక్ట్గా ప్రిపేర్ అవుతుంది. సో ముందుగా 2 స్పూన్స్ ఆఫ్ ఆయిల్ అయితే యాడ్ చేసేసుకుని ముందుగా ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకును కూడా వేసేసుకోవాలన్నమాట. ఆనియన్స్, పచ్చిమిర్చి, కొత్తిమీర పచ్చివాసన అనేది పోయేంత వరకు, గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా మిక్స్ చేసుకుంటూ ఉండాలి. మనం ఏ కర్రీ ప్రిపేర్ చేసినప్పుడన్నా కూడా ఆనియన్స్ అనేది బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు ఉండించాలండి. తర్వాత వచ్చేసి ఈ మసాలా పేస్ట్ ఏంటంటే అల్లం, వెల్లుల్లిపాయ, జీలకర్ర, గసగస పేస్ట్ అన్నమాట. ఇది కర్రీ మసాలాని యూజ్ చేసామండి. ఇందులో పులుసే కావచ్చు, బట్ కాకపోతే కర్రీ మసాలాని యూజ్ చేయడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. తర్వాత వచ్చేసి మనం ఫ్రెష్గా నీట్గా కడిగి పెట్టేసుకున్న కాళ్ళను కూడా ఇందులోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. ఒకసారి అంతా మిక్స్ అయ్యేలాగా ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి కారం అనేది ఎక్కువగా పడుతుందండి. నేనైతే 4 స్పూన్స్ ఆఫ్ కారాన్ని అయితే యాడ్ చేసుకుంటున్నాను. మీ కారానికి తగ్గట్టుగా మీరైతే యాడ్ చేసుకోవచ్చు. తర్వాత వచ్చేసి 2 స్పూన్స్ ఆఫ్ రాక్ సాల్ట్ కూడా యాడ్ చేసుకున్న తర్వాత మళ్ళీ మొత్తాన్ని కూడా కారం, ఉప్పు అనేది కూడా మన కాళ్ళకి బాగా పట్టేంత వరకు మిక్స్ చేసుకోవాలండి. ఎంత బాగా కలిపితే అప్పుడు మసాలాలు అనేది అంత బాగా పడుతుంది కదా. తర్వాత వచ్చేసి మీ కుకింగ్కి మీ కుక్కర్ ఎంత వెయిట్ అయితే ఉంటుందో దాన్ని బట్టి మీరు వాటర్ని అయితే యాడ్ చేసుకోవచ్చు.
ఎందుకంటే ఇదైతే మాది 5 లీటర్ల కుక్కర్ అండి. సో అందుకని చెప్పేసి ఎన్ని వాటర్నా పడుతుంది. సో అదేవిధంగా కాలు కూడా ఎక్కువే కదా. ఫస్ట్ అయితే 2 లోటాలతో వాటర్ని అయితే యాడ్ చేసుకున్నామండి. 25 విజిల్స్ వచ్చినాయి, అయినా కూడా మెత్తపడలేదు. సో మళ్ళీ కొద్దిగా వాటర్ని అయితే యాడ్ చేసేసుకుని మళ్ళీ 10 విజిల్స్ అయితే వేయించామండి. అప్పుడు ఇంకొక లోట వాటర్ని అయితే యాడ్ చేసుకున్న తర్వాత కన్సిస్టెన్సీ ఈ విధంగా అయితే వచ్చిందనమాట. సో దీన్ని బట్టి మీకు అర్థమై ఉండాలి, కాళ్ళు అనేది చాలా గట్టిగా ఉన్నాయి. మనం ఎప్పుడు సూప్ చేసుకున్నా కూడా వాటర్ అనేది యాడ్ చేసుకోవచ్చండి. మెత్తగా ఉంటేనే మనకి సూప్ అనేది చాలా బాగుంటుంది తినడానికి, గట్టిగా ఉంటే అంత బాగుండదు అనమాట. సో ఫైనల్గా కొత్తిమీరని అయితే చాప్ చేసేసుకుంటే మన వేడివేడిగా కాళ్ళ పులుసు రెడీ. ఉంటాను.